నమస్తే, జేఎం సిక్స్ టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
కరీంనగర్ దక్షిణ భారతదేశంలోనే కరీంనగర్ను ఒక టూరిజం ప్లేస్గా చేయాలనుకున్న ప్రాజెక్టు మానేరు రివర్ ఫ్రంట్ను బీజేపీ నాయకులు కాంగ్రెస్ నాయకులు కలిసి ఆపాలనే ప్రయత్నంలో కుట్ర చేస్తున్నారు. దానిలో భాగంగానే ఎట్లా కుట్ర చేస్తున్నారంటే నేను వివరంగా చెప్తా. ఇది పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కరీంనగర్ ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. కరీంనగరు నగరం పట్టణంలో జిల్లా హెడ్ క్వార్టర్లో తలాపునే మానేరున్న నది ఉన్న ఏకైక పట్టణం తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ నగరం. మరి కరీంనగర్ నగరంలో మరి ఒక సబర్మతి లెక్క ఒక మంచి రివర్ ఫ్రంట్ చేయాలని బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు కేటీ రామారావు గారు, మరి అప్పటి మంత్రి ఇప్పటి ఎమ్మెల్యే గారైన మాజీ మంత్రి గంగుల కమలాకర్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారు, ఇక్కడ అవకాశం ఉంది, హైదరాబాద్ తర్వాత రెండో టూరిజం నగరంగా కరీంనగర్ను తీర్చిదిద్దచ్చని ఆనాడు రెండు సార్ల రెండు బడ్జెట్లో దాదాపు ఐదు వందల నలభై రెండు కోట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం బడ్జెట్లో పెట్టి శాంక్షన్ ఇచ్చి టెండర్లు చేపించి రెండు వేల ఇరవైలో శాంక్షన్ ఇచ్చి టెండర్లు పెట్టించి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో మానేరు రివర్ ఫ్రంట్ పనులు స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో మానేరు రివర్ ఫ్రంట్ పనులు స్టార్ట్ అయిన తర్వాత కంటిన్యూగా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు సాఫీగా మానేరు రివర్ ఫ్రంట్లు పనులు జరగడం జరిగింది. మరి ఆ రోజున్న మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు కానీ, మాజీ పార్లమెంట్ సభ్యులు బోనిపల్లి వినోద్ కుమార్ గారు కానీ మరి వారు చొరవ తీసుకొని త్వర త్వరగా పనులు పూర్తి చేసి ఇది ప్రజలకు అందుబాటులో తెచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. దురాదృష్టవశాత్తు బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మరి వారు చూసింది టూరిజం, ప్రజలకు మంచి వసతులు కల్పించే టూరిజం ప్రాజెక్టులో ఈ మానేరు రివర్ ఫ్రంట్ నడుస్తుంది. వాళ్ళకి అది కనవల్లే ప్రజలకు మంచి ఆకర్షణీయమైన ప్రాజెక్ట్ ఇచ్చేది కనవల్లే. ఇది ఐదు వందల నలభై రెండు కోట్ల ప్రాజెక్టు, దీనిలో ఏం వసూలు చేయాలనే ఆలోచనలో కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం చూడడం జరిగింది. వాళ్ళు ప్రభుత్వంలోకి రాగానే మానేరు రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులో ఐదు వందల నలభై రెండు కోట్లలో వర్కులలో అవినీతి జరిగిందని ఆరోపణ చేస్తూ పనులు స్టాప్ చేయడం జరిగింది. దాని మీద అధికారులను నియమించారు కాంగ్రెస్ ప్రభుత్వం. నియమించి పనులు ఆపాలని ప్రయత్నం చేశారు, ఆపేసారు కూడా. ఆపేస్తే మరి కరీంనగర్ ప్రజలకు ఒక గొప్ప ప్రాజెక్టు మరి మానేరు రివర్ ఫ్రంట్ కాబట్టి దాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు ఇచ్చిన ఐదు వందల నలభై రెండు కోట్లను తప్పకుండా వినియోగించాలి, వాడాలి, ఆ వర్కులు వెంటనే చేయాలని మరి పత్రికా ముఖంగా అసెంబ్లీలో కూడా మరి ప్రశ్నించడం జరిగింది శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు. మరి ప్రశ్నిస్తే ప్రజల మధ్యలో మనం ఇన్ని రోజులు వన్ ఇయర్ ఆపినాం, ప్రజలు మనం ముందు దోషులుగా నిలబడే పరిస్థితి వచ్చిందని కాంగ్రెసు ఆలోచించి మొన్ననే మళ్ళా పనులు స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఆ పనులు స్టార్ట్ అయినా లేవో ఇక మళ్ళీ బీజేపీ కన్నెర్ర చేసింది, బీజేపీ కన్నమంట వచ్చింది. ఇక బీజేపీ నాయకులు కేంద్ర మంత్రి గారు బండి సంజయ్ గారి ఆదేశాల మేరకు ఊసరవెల్లి సునీల్ రావు గారు నిన్న కొందరు మాజీ కార్పొరేట్లను తీసుకొని పోయి ఆయన పరిశీలించి మళ్ళొక్కసారి కుట్ర, కాంట్రాక్టర్ల మీద ఆరోపణ చేయాలి, కాంట్రాక్టర్లు ఇబ్బంది పెట్టాలి, పనులు ఆపాలి, వాళ్ళ దగ్గర కమిషన్ వసూలు చేయాలి. ఎందుకంటే సునీల్ రావు బుద్ధే అది. రెండు వేల ఇరవై జనవరి ఇరవై తొమ్మిది నాడు సునీల్ రావు మేయర్ అయిన నుంచి వెళ్ళి అరవై అరవై మాసాలు ఆయన చేసిన పని కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు తీసుకోవడం, కరీంనగర్ నగరంలో ఇండ్లు కడితే వాళ్ళ దగ్గర ప్రైవేట్ సైన్యాన్ని తోలి పనులు ఆపి ఇంటి యజమానుల దగ్గర పైసలు వసూలు చేయడం, ఎవరైనా ప్లాటింగ్ చేసుకుంటే ఆ ప్లాట్లను ఆపి వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేయడం, అపార్ట్మెంట్లు షాపింగ్ కాంప్లెక్స్ కడితే వాళ్ళని బెదిరించి పైసలు వసూలు చేయడం, నెలకు కోట్లాది రూపాయలు అలవాటు పడ్డ సునీల్ రావు ఇక మేయర్ పీరియడ్ అయిపోయింది కదా జనవరి ఇరవై తొమ్మిదితో ఇరవై ఎనిమిదితోని, ఈ రెండు నెలల పదిహేను రోజుల మనసులో పడతలేదు. నెల నెల వచ్చే కలెక్షన్ బంద్ అయింది. మరి నెల కలెక్షన్కి అలవాటు పడ్డాడు అరవై నెలల నుంచి అది. మరి ఆ బుద్ధి ఎటు పోతుంది? ఇక ఉన్న ప్రాజెక్టు ఇది ఆపాలి, దానిలో కాంట్రాక్టర్ను బ్లాక్మెయిల్ చేయాలి, డబ్బులు వసూలు చేయాలి అని ఒక కుట్రపూరితమైన కోరికతోని నిన్న దాన్ని సందర్శించి మరి ఆరోపణలు చేయడం జరిగింది. మరి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో స్టార్ట్ అయిన నుంచి మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిది వరకు నువ్వే మేయరు కదా ఈ నగరానికి, మరి అప్పుడు అనిపించలేదా దానిలో తప్పులు జరుగుతున్నాయని? ఇరవై సార్లు విజిట్ చేసినావు కదా, అప్పుడు అనిపించలేదా ఊసరవెల్లి సునీల్ రావు గారు? మరి ఇవాళ ఇంజనీరింగ్ సెక్షన్ ఇరిగేషన్లో గోల్డ్ మెడలిస్టులు, ఈఎన్సీలు, సిలు, ఎస్సీలు, ఈలు, డిలు, ఏఈలు ఎంతోమంది టెక్నికల్ సబ్జెక్ట్ ఉన్న ఇంజనీర్లు ఉన్న డిపార్ట్మెంటు మరి తెలంగాణలో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది. వాళ్ళు చేస్తారు కదా డిజైన్, మరి వాళ్ళకి తెలియదా తప్పు చేసి వాళ్ళు డిజైన్? ఈయన తప్పుడు ఆరోపణ. మరి వాళ్ళకి తెలియదా తప్పు చేసి వాళ్ళు డిజైన్? ఈయన తప్పుడు ఆరోపణ కొట్టుకపోతుంది రెండు లక్షల క్యూసెక్కులు అత్తే అని. గంత పెద్ద పెద్ద చదువులు చదివిన ఇంజనీర్లకు తెలియదు, కానీ ఈ టెన్త్ ఫెయిల్ అయినా టెన్త్ ఫెయిల్ అయినా ఈ ఊసరవెల్లి సునీల్ రావుకు తెలుసట. ఇది ఆశ్చర్యం. నేను అందుకే పత్రికలకు కూడా ఇది కాంట్రాక్టర్ను బెదిరించి వసూలు చేసే కార్యక్రమం తెలిసి చాలామంది కూడా పత్రిక మిత్రులు అటు పోయినట్టు కూడా లేదు. ప్రజలు చూస్తున్నారు. కరీంనగర్ ప్రజలను తప్పు దోవ పట్టించే ప్రయత్నం చేయకండి. బీజేపీ నాయకులలో ఇలా కేంద్ర మంత్రి సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ కుమార్ గారు, మీరు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, ఇన్ఛార్జి మంత్రి ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, మీరెంత గిజ్జుకున్నా మానేరు రివర్ ఫ్రంట్ పేరు మాత్రం బీఆర్ఎస్కే దక్కుతుంది. దాన్ని కష్టపడ్డ గంగుల కమలాకర్ వినోద్ కుమార్కే దక్కుతుంది తప్ప మీరెంత గింజుకున్నా మీకు మాత్రం పేరు రాదు. అది అయ్యేటట్టు చూడండి. మీరు చేసిన తప్పులను ఈ ప్రజలు క్షమిస్తారు. ఈ ఐదు వందల నలభై రెండు కోట్లకు మీరు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం ఇంకో రెండు వందల కోట్లు కేటాయించండి. కేంద్ర ప్రభుత్వం టూరిజం శాఖ నుంచో మరి దీన్ని ఒక కేంద్ర ప్రాజెక్టు ఇయ్యాలని మంచి రివర్ ఫ్రంట్ బా దక్షిణ భారతదేశంలో గొప్ప రివర్ ఫ్రంట్ అవుతుందని ఓ రెండు వందల కోట్లు తెండి బండి సంజయ్ కుమార్ గారు, అప్పుడు వస్తుంది మీకు ఏమన్నా పేరు వస్తే. ఇప్పటికైనా కరీంనగర్ ప్రజలకు ఒక మణిహారం లాంటిది ఈ మానేరు రివర్ ఫ్రంట్. దాన్ని ఆపే ప్రయత్నం. మీరు పసు పైసలు వసూలు చేసుకోవాలనుకుంటే కాంట్రాక్టర్లను బెదిరించి ఇదే దొరికింది ఇక మరే బెదిరియాలే, పని ఆపాలి. వీళ్ళకి పేరు రాదని తెలిసిపోయింది. కాంగ్రెస్కు బీజేపీకి పేరు రాదు, రాదు కూడా. తప్పకుండా బీఆర్ఎస్ నాయకులకే ఆ పేరు వస్తుంది. ఎందుకంటే తెచ్చింది బీఆర్ఎస్ నాయకులు గంగుల కమలాకర్ గారు, వినోద్ కుమార్ గారు, కేసీఆర్ గారు ఆశీస్సులతో అప్పుడు శాంక్షన్ చేసిన డబ్బులే. ఇప్పటికి ఇంకొక రూపాయి ఎక్స్ట్రా శాంక్షన్ చేయండి. ఇక ఊసరవెల్లి సునీల్ రావు గారు, మీకు తెలుసు కదా, నువ్వు టెన్త్ ఫెయిల్ అయినోనికే ఇంత తెలివి ఉంటే బీటెక్, ఎంటెక్, గోల్డ్ మెడల్ ఉన్న ఇరిగేషన్ ఇంజనీర్లకు ఎంత తెలివి ఉండాలి డిజైన్ చేసేటప్పుడు. ఏది చెప్పినా ప్రజలు నమ్ముతారని ఈ టెన్త్ ఫెయిల్ అయినా చెప్తే నమ్ముతారా? నీ లెక్క ఓకాడ తిన్ని ఓకాడ పెద్దిలు కొట్టుడు కాదు. నువ్వు ఉన్నావు మొదటి నుంచే. నువ్వు ఇవాళ కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారితో ఉంటుర్రు మీరు. వారు ఎంబడి వాడండి. మొన్న ఢిల్లీకి ఏర్రు, ఒక ఐదు వందల కోట్లు మానేరు రివర్ ఫ్రంట్కు తేవాలని ఓ రిప్రజెంటేషన్ ఇస్తే బాగుంది కదా, అది ఉండదు. మొన్న వేర్రు, ఆనాడు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కరీంనగర్కి వస్తాడు, డంపు యార్డ్ తీస్తా అంటారు, దాని మీద లేదు. మళ్ళా దాని మీద చిత్తశుద్ధి లేదు. మీకు దమ్ము ఉంటే ఆ డంపు యార్డ్ తీసి ఆ కింద ప్లేస్ దాదాపు ఆరేడు ఎకరాలు వస్తుంది. దానిలో ఒక గొప్ప ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం టూరిజం ద్వారా చేయండి, అది గొప్పతనం అంటారు. కరీంనగర్ నగర ప్రజలు చాలామంది కూడా రెండుసార్లు ఎంపీగా, మూడు సార్లు ఎమ్మెల్యేగా నీకు ఓట్లు వేసిర్రు. ఓడిపోయినావు మూడు సార్లు, ఓడిపోయినా ఇక్కడ ఓట్లు వేసిర్రు నీకు. ఈ ప్రజల రుణం తీసుకోవాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ మంత్రి గంగుల కమలాకర్ గారు, వినోద్ కుమార్ గారు చేసిన పనుల మీద మేం చేసినామని పెద్దలు చెప్పుకుంటు కాదు. మీరు ఏదైనా తేర్రి. ఆయన పై నెల నెల ఇన్కమ్ లేనిది బతకలేడు సునీల్ రావు. అసొంటి ఆయనతోని జాగ్రత్త ఉండు, లేదంటే ఆయన వసూలు చేసే దాంట్లో మీ వాటా ఎంత అని మేము ప్రశ్నించవలసి వస్తుంది బీఆర్ఎస్ పార్టీ పక్షాన. అయిపోయింది. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మొత్తం వీళ్ళు ఏమన్నా వస్తుందా, వీళ్ళు ఏమన్నా జరిగిందా? వాళ్ళు ఆరు నెలలు ప్రభుత్వంలో ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వంలో వాళ్ళు చూసిర్రు, వీళ్ళు ఏం లేదు, కొండను నవ్వి ఎలుకను పట్టినట్టు ఏం లేదు దానిలో. తెలిసిపోయి స్టార్ట్ అయింది పని, ఇక స్టార్ట్ అయింది మళ్ళీ వీళ్ళది బీజేపీది. ఈ రెండు పార్టీలు కూడా ఇటు B BRS BJP party నాయకులు, అటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కుట్ర పూనుతుర్రు. కరీంనగర్కు ఒక గొప్ప ప్రాజెక్టును ఆపాలనే కుట్ర పూనుతుర్రు. కాబట్టి ఇప్పటికైనా మీ కుటిల బుద్ధిని మానుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక రెండు వందల కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రెండు వందల కోట్లు తెచ్చి ప్రాజెక్టు తొందరగా కంప్లీట్ అయ్యేటట్టు చూడాలి తప్ప వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో మానేరు రివర్ ఫ్రంట్ అయితే అరవై ఆరు సీట్లలో యాభై పై సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ఇక మాకు పుట్టగతులు ఉండయి నగరంలో. మూడోసారి బీఆర్ఎస్ పార్టీ జెండా ఈ నగరపాలక సంస్థలో ఎగరబోతుంది. ఎందుకంటే రోడ్లైనా, పార్కులైనా, జంక్షన్లైనా, మానేరు రివర్ ఫ్రంట్ అయినా, ఏ వర్క్ అయినా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది కదా. వీళ్ళ ఖాతాలనే పడ్డాయి, మా ఖాతాలో పడతలేవు. ఇంకో పెద్ద ప్రాజెక్టును ఆపితే ఇది చేయలేదని అడగచ్చని మీరు పగటి కలలు అంటుర్రు. అది కాదు, తప్పకుండా ఈ నగరపాలక సంస్థలో వచ్చేసారి జరిగే ఎలక్షన్లో యాభై పైన సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ అంత మేధావులు, చాలా గొప్ప గొప్ప వాళ్ళు కరీంనగర్ నగరంలో నివసిస్తుర్రు, ప్రజలు ఆలోచిస్తుర్రు. ఈ అభివృద్ధి పది సంవత్సరంలో బీఆర్ఎస్తోనే సాధ్యమైంది, గంగులతోనే సాధ్యమైంది. ఆయన ఎంబడే మేము ఉంటాం అని ప్రజలందరూ కూడా రెడీ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆపే బుద్ధిని మానుకొని వెంటనే దానికి ఏమన్నా నిధులు కేటాయించేందుకు ప్రయత్నం చేయాలి తప్ప బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ అంత మేధావులు, చాలా గొప్ప గొప్ప వాళ్ళు కరీంనగర్ నగరంలో నివసిస్తుర్రు, ప్రజలు ఆలోచిస్తుర్రు. ఈ అభివృద్ధి పది సంవత్సరంలో బీఆర్ఎస్తోనే సాధ్యమైంది, గంగులతోనే సాధ్యమైంది. ఆయన ఎంబడే మేము ఉంటాం అని ప్రజలందరూ కూడా రెడీ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆపే బుద్ధిని మానుకొని వెంటనే దానికి ఏమన్నా నిధులు కేటాయించేందుకు ప్రయత్నం చేయాలి తప్ప ఆపే ప్రయత్నం చేయొద్దని బీఆర్ఎస్ పక్షాన రెండు పార్టీలకు కూడా ఇక నమ్ముడు పనిచేసి రా ఉత్తరం వెళ్ళి సునీల్రావు ఏది మాట్లాడినా కరీంనగర్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టిండు ప్రజలను అనేది ప్రజలందరికీ తెలుసు. ఆయన నమ్ముడు బంద్ చేసిరు. కానీ మీరన్నా గొప్ప స్థాయిలో ఉన్నారు. కేంద్రంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా మీరున్నారు. రాష్ట్రంలో ముగ్గురు మంత్రులు, దీన్ని పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, ఇన్ఛార్జి మంత్రి ఇరిగేషన్ మినిస్టరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి వెంటనే కరీంనగర్ ప్రజలు ఎదురు చూస్తున్న మానేరు రివర్ ఫ్రంట్ తొందర పూర్తయ్యే విధంగా మీరు చేయాలి, కృషి చేయాలని కోరుకుంటూ ఆపే ప్రయత్నం చేయొద్దని బీఆర్ఎస్ పార్టీ పక్షాన.